అట్ల ఎపిఎస్ అందరికీ నమస్కారం అంటే ఇవాల మార్కెట్ స్టాండ్ లో ఉన్నది హలల్ నానా ఒక సిసింగ్ గారు ఈ రోజులో హోల్స్ లో ఉంది ని ని పెట్టుకున్నా ఇంకా ఆల్టమా 15% తగ్గించ ఆయన పాలిటిక్స్ లో గత ఐదు వేల నుంచి అప్పుడు వారానికి ఆల్మోస్ట్ వారానికి వస్తారు పది రోజులకి ఒకసారి రెండు సార్లు కలిసేవా కానీ గత ఐదు వేలుగా ఆయన ఆల్మోస్ట్ ఆరు నెలల కలుస్తాను అక్కడ నాకు తెలిసిందా కష్టపడుతుంది మనిషికి కూర్చోవాలని నేను చాలా నుంచి వాళ్ళు అండ్ ఆయన లాస్ట్ టైం అందరికి తెలిసిందే క్లోజ్ గా ఫాలో అవుతు తెలుసు లాస్ట్ టైం అండ్ ఫస్ట్ టైం పాలిటిక్స్లో వచ్చినప్పుడు నేను ఒక ట్రీట్ పెట్ట బెస్ట్ విషస్ కాల్ చేస్తే నాకు అప్పుడు ఎక్కడో నా మనసుకి నాకు సరిపోలా ట్రీట్ అనేది నాకు అంత క్లోజ్ ఫ్రెండ్ ఆయన జస్ట్ క్లీన్ పెట్టడం అంటే ఆ ఊరు రావాలి కదా వాళ్ళెక్కడ ఎక్కడ నుంచి ఉన్నారో అక్కడికి వచ్చి మనం ఆయన ఏదో జూబ్బం ఒక ట్రీట్ పెట్టడం కాదు కదా ఆయన కోసం వచ్చి ఇంటికి వచ్చి ఆయన సపోర్ట్ చేయాలి కదా నాకు అప్పుడే అనిపించింది రాలేదు ఈసారి ఎలాగైనా మళ్ళీ కంప్లైస్ చేస్తే రావాలి తేడా ఉంటుంది నేను అది పర్సనల్గా నా ఫ్రెండ్ కాబట్టి నేను ఒక మా పేరు మా వైఫ్ మా బెస్ట్ విషయం చెప్పడానికి అది ఆ విషయాలు తెలియసినవి మీరు ఈ ఐదేళ్ళు చాలా కష్టపడ్డారు అండ్ మీరు కష్టపడిన విధానం నా మనసు బాగా నచ్చి మిమ్మల్ని ఎలాగైనా సపోర్ట్ చేయాలని వచ్చింది అంటే ముందు అంతకుముందు వారానికి ఆ రోజు మారానికి రోజు ఒకసారి కలిసే వాళ్ళం మేము మనం అలాంటిది మీరు నార్మల్కి ఒకసారి కూడా కనపడలేదు ఎప్పుడైనా ఒక ఊరు ఎప్పుడైనా ఒక సరదాగా వచ్చినా కూడా ఆయన ఆయన ప్రాణం అంతా నండి దానిలో మొత్తం నడియాలు అంతా నా రూమ్ లో తీసుకొచ్చాను ఎప్పుడైతే సో అంత కష్టపడి మనిషికి ఖచ్చితంగా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన ఆయనకి పొలిటికల్ కెరియర్ లో ఎన్ని మెట్లు అవన్నీ ఆయన అచీవ్ చేయాలని I wish you all the best. Thank you, brother. Thank you so much. Thank you.